శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. పూజలు వ్రతాలు అందరూ చేస్తారు. కానీ కొంతమంది మాత్రమే వాటిలో ఉన్న ఆంతర్యాన్ని గమనించి పూజలు వ్రతాలు వ్యక్తిగత కుటుంబ ఆనందానికి, అభివృద్ధికి ఎలా సహకరిస్తాయో నేర్చుకోగలరు. మనం వ్యక్తిగతంగా ఎదగాలన్నా, పనిని ఎలా చేస్తే ఆటంకాలు కలుగవో, విద్యార్థులకు చదువుపై దృష్టి పెరగాలన్నా, మంచి ఫలితాలు సాధించాలన్నా, వారికి జ్ఞానం తెలివితేటలు రావాలన్నా, చేసే పనిలో ఆటంకాలు కలుగకుండా జ్ఞానం తెలివితేటలు కలగాలన్నా వినాయకుని ఆకారం వెనుక ఉన్న అంతరార్థం గమనిస్తే అర్థం అవుతుంది. వినాయకుడి పెద్ద తల విశాల దృక్పథాన్ని సూచిస్తుంది. ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పుడు సంకుచితంగా ఆలోచించకుండా సమస్యకు కారణమైన అన్ని అంశాలను సమీక్షించి, ఆలోచించి, విశ్లేషించాలి అనే సందేశాన్ని ఏనుగు తల అందిస్తుంది. విశాల దృక్పథమే విజయాలకు నాంది అనే సందేశాన్ని వినాయకుడి ఏనుగు తల నుండి నేర్చుకోవాలి. చాటంత చెవులు. వినాయకుడి చెవులు సాధారణ చెవులు కన్నా పదింతలు పెద్దవిగా ఉంటాయి. ఎక్కువగా వినే అలవాటు చేసుకోవాలి అనడానికి పెద్ద చెవులు ఉదాహరణగా నిలుస్తాయి. మనకు నచ్చిన మాటలనే కాకుండా మనకు నచ్చినా నచ్చకపోయినా అవతలి వ్యక్తి చెప్పే విషయాన్ని శాంతంగా, సహనంగా, సానుకూల ధోరణితో వినాలి అనే సందేశాన్ని పెద్ద చెవులు అందిస్తాయి. ఆటంకాలు ఎదురైన సందర్భంలో కనిపించిన ప్రతి వ్యక్తి ఏవేవో సలహాలు చెబుతారు. వీటన్నింటినీ సహనంతో వినాలి. చివరగా సరైన ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. పొడవైన నాసిక. భవిష్యత్తులో ఎదురయ్యే ఇబ్బందులు, ఇతర ఆపదల్ని ముందుగానే పసిగట్టి దానికి పరిష్కార మార్గాలను ఆలోచించుకోవడము, వాటిని ఎదుర్కొనేందుకు సిద్ధపడటము వివేకవంతుల లక్షణము. వ్యక్తిగతంగానే కాదు, సంస్థాగతంగానూ ఈ లక్షణం చాలా అవసరం. ఆపద వచ్చాక ఆలోచించటం వల్ల ప్రయోజనం లేదు. మనం ఇప్పటికే సమస్యల్లో ఉన్నప్పటికీ ఈ సమస్య నివారణ కోసం మనం తీసుకోబోయే చర్యల వల్ల భవిష్యత్తులో ఎదురయ్యే ఇబ్బందులేమైనా ఉన్నాయేమో కూడా పరిశీలించుకోవాలి. వినాయకుడి పొడవైన ముక్కు ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. నాలుగు చేతులు. వినాయకుడికి ఉండే నాలుగు చేతులు మనం చేసే పని కన్నా రెట్టింపు పని చెయ్యాలనే సందేశాన్ని ఇస్తాయి. చెయ్యాల్సిన పని నుంచి తప్పించుకోవడం సాధారణంగా మనుషుల్లో కనిపించే ప్రవర్తన. వీరందరికీ వినాయకుడి నాలుగు చేతులు గొప్ప స్ఫూర్తిని అందిస్తాయి. ఆటంకాల్ని అధిగమించడానికి ఇప్పుడు చేసే పని కన్నా రెట్టింపు పని చెయ్యాలి. ఇప్పుడే రెట్టింపు పని చేస్తే భవిష్యత్తులో ఆటంకాలు వచ్చే అవకాశం చాలా వరకు తగ్గుతుంది. అందుకే వినాయకుడు నాలుగు చేతులతో దర్శనమిస్తాడు.
చిన్న కళ్ళు. ఏనుగుకు చాలా చిన్న కళ్ళు ఉంటాయి. అంత పెద్ద శరీరం ఉన్న ఏనుగు అంత చిన్న కళ్ళతోనే తన పనులన్నీ చేస్తుంది. తనను తాను ఏ ఆపద రాకుండా కాపాడుకుంటుంది. తనకు వచ్చే ఆపదల్ని ముందుగానే పసిగడుతుంది. కళ్ళు ఎంత పరిమాణంలో ఉన్నాయనేది ముఖ్యం కాదు, ఎంత నేర్పుగా నిశితంగా పనిచేస్తున్నామనేదే ముఖ్యం అనే విషయాన్ని వినాయకుడి చిన్న కళ్ళు తెలియజేస్తాయి. అనవసరమైన విషయాల మీద దృష్టి నిలిపి తమ కర్తవ్యాన్ని విడిచిపెట్టే వారికి వినాయకుని చిన్న కళ్ళు మన దృష్టి ఎప్పుడూ లక్ష్యం మీదే నిలవాలి అని సూచిస్తాయి. కనిపించని నోరు. వినాయకుడి ఆకారాన్ని పరిశీలిస్తే నోరు కనిపించదు, పొడవైన తొండం మాత్రమే కనిపిస్తుంది. అంటే ఆశయ సాధనకు చేతలే తప్ప మాటలు అవసరం లేదనే సందేశాన్ని వినాయకుడు తన కనిపించని నోరు ద్వారా తెలుపుతున్నాడని గ్రహించాలి. ఎక్కువగా మాట్లాడటం మానవుడిలోని బలహీన స్వభావానికి ప్రతీక. ఇలాంటి సందర్భాల్లో వినాయకుడిని ఆదర్శంగా తీసుకోవాలి. తొండం వెనుక నోరు ఉంటుంది వినాయకుడికి. అంటే మాటల వల్ల ప్రయోజనం లేదు, చేతల వల్ల మాత్రమే మీ సమస్య పరిష్కారం అవుతుంది అనే సందేశాన్ని వినాయకుడి స్వరూపం నుంచి మనకు అందుతుంది. ఏకదంతం. ఇతర జంతువులకు కొమ్ములు ఎలాగో ఏనుగుకు దంతాలు అటువంటివి. ఏనుగు తనను తాను రక్షించుకోవడానికి మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో తన దంతాలతో పెద్ద పెద్ద బరువులు మోస్తుంది. ఈ దంతాలు మనిషికి ఉండాల్సిన ఆత్మవిశ్వాసాన్ని ప్రకటిస్తాయి. ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. ఆత్మవిశ్వాసం ఎక్కువైతే పని చెయ్యలేము. ఆత్మవిశ్వాసమే అహంకారంగా మారి మన అభివృద్ధికి ఆటంకంగా మారుతుంది. అందుకే వినాయకుడు ఒక దంతం తగ్గించుకున్నాడు. అంటే అహంకారాన్ని తగ్గించుకోవాలని సూచనప్రాయంగా చెప్పాడు. లంబోదరం. వినాయకుడికి పెద్ద పొట్ట ఉంటుంది. ఎదురయ్యే ప్రతి పరిణామాన్ని సానుకూల దృక్పథంతో స్వీకరించాలనే సందేశం ఇందులో ఉంది. తిన్న వస్తువును జీర్ణం చేసుకోవాలంటే ముందుగా దాన్ని కడుపులోకి పంపించాలి. అక్కడ జీర్ణ వ్యవస్థకు తగిన ప్రక్రియ జరుగుతుంది. పెద్ద పొట్ట అపారమైన జీర్ణశక్తికి సంకేతం. ఆశయ సాధనలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని జీర్ణించుకోవాలి అని వినాయకుడి లంబోదరం సంకేతాన్ని ఇస్తుంది. వినాయకుడు అంటే ప్రకృతి. మహాగణపతి మట్టితో పుట్టినవాడు. భూమిని, ప్రకృతి సంపదను కాపాడుకుంటే అవి మనల్ని కాపాడతాయి అనేది వినాయక చవితి అందించే ప్రధాన సందేశము. గణపతిని 21 రకాల పత్రితో పూజించాలంటారు. ఎందుకంటే పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కలిస్తే మొత్తం 10. వీటికి ప్రవృత్తి, నివృత్తి కలిపితే 21 అవుతాయి.
ఇవే 21 రకాల పత్రి. అవన్నీ సిద్ధి బుద్ధి చేకూర్చాలని కోరుకోవడమే పత్రి పూజలోని అంతరార్థము. అంతేకాదు, పూజించే ప్రతి పత్రిలోనూ ఔషధ గుణాలు ఉంటాయి. అవి కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి, ఆనందానికి దోహదం చేస్తాయి. సూక్ష్మ దృష్టితో కార్యసాధనకు ఉపక్రమించాలని, తల్లిదండ్రుల్ని మించిన పుణ్యతీర్థాలు లేవని వినాయక వృత్తాంతం తెలుపుతుంది. పాలవెల్లి సృష్టికి, పాలసముద్రానికి ప్రతీక. ఆరంభంలో హాలాహలం ఎదురైనా ఓపిక, పట్టుదలతో ముందంజ వేస్తే ఆనందాలు, అన్ని సంపదలు సమకూరుతాయి అన్న అంతరార్థం దానిలో ఉంది. ఈ పర్వదినాన వినాయకుడిని భక్తితో పూజిస్తే జయం కలుగుతుంది, విద్య లభిస్తుంది, తల్లిదండ్రుల ప్రేమ అందుతుంది, సర్వార్థ సిద్ధి కలుగుతుంది.